నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై సంవత్సరాల వర్గీకరణ పోరాటంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు వెంకటగిరి టౌన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు ఘనంగా పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు గంగోటి నాగేశ్వరరావు, ఎంఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జి పల్లిపాటి రవి మాదిగ, ఎంఆర్పీఎస్ నియోజకవర్గం ఇన్ఛార్జి మంగళపూరి సురేష్ మాదిగ మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్ర ఉద్యమం ఏ విధంగా పోరాడిందో మరో స్వాతంత్ర ఉద్యమంగా డెబ్బై సంవత్సరాల రిజర్వేషన్లు కోల్పోయినటువంటి మేము పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ముప్పై సంవత్సరాలు అలుపు లేకుండా నారా చంద్రబాబు నాయుడు జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు వెంకటగిరి పట్టణంలో పోలేరమ్మ ఆశీస్సులు తీసుకుని పాలాభిషేకం, స్వీట్లు, టపాకాయలతో విజయవంతంలో పాల్గొనడం జరిగింది. ముప్పై సంవత్సరాల ఉద్యమ చరిత్రలో ఎన్నో అవమానాలు, ఎన్నో అక్రమ అరెస్టులు, జైలు జీవితం గడిపి ఈరోజు మాదిగా మాదిగా ఉపకులాలు స్వతంత్ర పోరాటంలో విజయం సాధించడంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నేతృత్వంలో చంద్రబాబు నాయుడు సూచనల మేరకు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న మాకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, నారా చంద్రబాబు నాయుడు, ముప్పరపు వెంకయ్య నాయుడు, కిషన్ రెడ్డి, కొణిదెల పవన్ కళ్యాణ్ మాకు జరుగుతున్న అన్యాయం మీద గ్రహించి ఈరోజు రాజముద్రతో మాదిగ మరియు మాదిగ ఉపకులాలకు న్యాయం చేయడం జరిగింది. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు గంగోటి నాగేశ్వరరావు, జనసేన నాయకులు తోట కృష్ణయ్య, టీడీపీ నాయకులు రాపూరు శ్రీనివాసులు, మల్లవరపు బాబు, చిగురుపాటి పవన్, టీడీపీ నాయకులు పొరుగోటి విశ్వనాథం, చంద్రమౌళి రెడ్డి, గంగాధర్, బీరం రాజేశ్వరరావు మరియు ఎంఈఎఫ్ రాష్ట్ర నాయకులు వెంకటశేషు, కంటిపల్లి మణి, వెంకీ, ఎంఎస్ జిల్లా అధ్యక్షులు వేణుగోపాల్, ఎంఆర్పీఎస్ టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఎంఆర్పిఎస్ ని చూశారు, మందకృష్ణ మాదిగ గారిని చూశారు. మందకృష్ణ మాదిగ గారు నాకు చాలా గౌరవం. మాదిగ కులానికే గౌరవం తెచ్చిన వ్యక్తి. నేను మందకృష్ణ మాదిగని అని చెప్పి ఆత్మ గౌరవాన్ని పెంపొందింపజేసిన ఒక మహానుభావుడు, ఒక మహా వ్యక్తి.
జై బాబు, జై బాబు, జై బాబు. వర్ధిల్లాలి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వం. వర్ధిల్లాలి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ జై బాబు. జై బాబు. జై బాబు. జై బాబు.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం.
ఒకే ఒక నిమిషం. ఎస్సీ రిజర్వేషన్ ఏబీసీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అమలుకు శ్రీకారం చుట్టినటువంటి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. స్వాతంత్రము వచ్చి నాటి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న భారతదేశంలో అనేక పీడిత కులాలకు సాంఘిక అసమానతలకు ఎదురొడ్డి బడ బయట అవటల చదువుకున్న వ్యక్తి, అంటే స్కూల్లో అడ్మిషన్ దొరకని వ్యక్తి భారతదేశ రాజ్యాంగం రచించి సమాన హక్కుల కోసం, స్వేచ్ఛ సమానత కోసం పోరాడి ఎస్సీ రిజర్వేషన్ సంపాదిస్తే, ఆ ఎస్సీ రిజర్వేషన్ గత డెబ్బై సంవత్సరాలుగా భారతదేశంలో అనేక పీడిత కులాలకు వందన సందర్భంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభై ఏడు జూలై ఒకటిన ఎంఆర్ తొంభై నాలుగు జూలై ఒకటిన ఎంఆర్పిఎస్ ఆవిర్భవిస్తే, ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం భారతదేశం అనేక రాష్ట్రాల్లో అనేక పోరాట పటిమ సాధించి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ సాధించడం జరిగింది. ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, భారతదేశంలో అణగారిన వర్గాలైనటువంటి మేము, పేదల పక్షాల మేము ఎస్సీ రిజర్వేషన్ ఈ నాటికి పొందలేదు. ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయన యొక్క దయతోటి ఈ రోజు సామాజిక పరివర్తన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఉద్యమం వేసిన సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ఈ రోజు ఆయనకి కృతజ్ఞత తెలిపే క్రమంలోనే ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఆయనకి పాలాభిషేకం చేస్తా ఉంది. ఎందుకంటే ఒక సామాజిక పరివర్తకుడిగా, నవేంద్ర నిర్మాతగా ఆయన ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని తొలి నుంచి ఆయన ప్రోత్సహించాడు.
భారతదేశ దళితులకు, భారతదేశంలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలకు మరో స్వాతంత్ర పోరాటంలో విజయం సాధించామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముప్పై సంవత్సరాల పోరాటంలో డెబ్బై సంవత్సరాల రిజర్వేషన్ కోల్పోయినటువంటి మాదిగ జాతి ఉద్యమంలో ఈ రోజు మేము విజయం సాధించి ఆ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు జన్మదినం కాడుకగా ఈ రోజు పాలాభిషేకం చేసినటువంటి సందర్భాన్ని మేము గుర్తు చేసుకుంటా ఉన్నాం. మేము మాదిగా అని చెప్పుకునేటువంటి పరిస్థితి నుంచి మేము మాదిగా, జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ అని చెప్పుకునేటువంటి స్థాయిని సమాజాన్ని గుర్తించే విధంగా చేసినటువంటి మా నాయకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో, మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాలు ఎన్నో అలుపెరిగినటువంటి పోరాటాలు, ఆకలి కేకలు, ఎన్నో అరెస్టులు చేసినటువంటి సమస్యను కూడా మేము గుర్తు చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దాని సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆదేశాల మేరకు ఈ రోజు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ రోజు ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి జీవితంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు చట్టాన్ని రాజముద్రను తీసుకొచ్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ రోజు ఆయన జన్మదినాన్ని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు మేము పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారికి వెన్నంటి ఉన్నటువంటి కిషన్ రెడ్డి, ఆ రోజు ఉన్నటువంటి ఈ కృష్ణుడికి ఆ కృష్ణుడు ముప్పై సంవత్సరాలుగా ఈ రోజు పోరాటం చేసి ఆరోగ్యశ్రీ కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఆకలి కేకలు కావచ్చు, ఎస్ఎస్ అట్రాసిటీ చట్టం కావచ్చు, ఈ రోజు సమాజంలో ఏ సమస్య
ఏ కులంలో అయినా కులాలకి హక్కులు దక్కింది లేదు. దాంట్లో దాని క్రమంలో మాదిగలు వెనకబడిపోయినారని అంటారు వాళ్ళు కూడా వెనకబడి చెప్పి మాదిగల కోసం మాదిగల వాటా కావాలని చెప్పి గత సంవత్సరాల నుంచి పోరాడుతున్నాడు. ఏ ప్రభుత్వం కానీ.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్డినెన్స్ తీసుకురావడం యావత్తు ఆంధ్రప్రదేశ్లో ఉండబడే మాదిగ మరియు మాదిగ ఉపకులాలు మరియు ఎస్సీ యాభై తొమ్మిది కులాలందరికీ సామాజిక న్యాయం చేశాడని చెప్పి మీకు సభాపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ ఎంతో మందికి ఎన్నో అపోహలు ఉండొచ్చు, కానీ ఈ ఎంత అబద్ధాలు. ఎస్సీ వర్గీకరణ అంటేనే సామాజిక న్యాయం. ఏ ఒక్క కులానికి చెడు చేసేది కాదు, ఏ ఒక్క కులానికి అన్యాయం చేసేది కాదు. అన్ని కులాలకి అన్ని కులాలకి న్యాయం చేయడమే సామాజిక న్యాయంతో కూడుకున్నదే ఎస్సీ వర్గీకరణ.
ముప్పై సంవత్సరాల యొక్క చరిత్ర కలిగిన ఉద్యమం ప్రపంచంలో ఏ కుల ఉద్యమం నడపలా, ఒక్క పద్మశ్రీ మందకృష్ణ మాదిగ మాత్రం ఒక ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చరిత్ర కలిగిన ఉద్యమాన్ని నడిపి ఈ రోజు అణగారిన వర్గాలకి, ఎస్సీలో ఉండబడే యాభై తొమ్మిది కులాలకి అందరికీ న్యాయం చేసే విధంగా వర్గీకరణ తీసుకొచ్చి సామాజిక న్యాయం చేశాడని చెప్పేసి తెలియజేసుకుంటూ.